Power star Pawan Kalyan movie Harihara Veeramallu మీద మొన్న వార్త వచ్చింది. నిన్న ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మీద వార్త వచ్చింది. ఇప్పుడు ustaad bhagat singh ఆగిపోయినట్టే, అటకెక్కినట్టే అన్న కామెంట్స్ కి హరీష్ శంకర్ నుంచి చెంప చెళ్ళు మనిపించే ఆన్సర్ వచ్చింది. అంటే ustaad bhagat singh ఆగిపోలేదని తేలిపోయింది. అది ఫ్యాన్స్ పండుగ చేసుకునే అంశమే, కానీ ఫ్యాన్స్ కి కూడా చాలా డౌట్లున్నాయి. దానికి సాలిడ్ కారణాలు ఉన్నాయి. ఆ డౌట్లని హరీష్ శంకర్ ఎలా క్లియర్ చేస్తాడు? Take a look.
Power star Pawan Kalyan ఎలా చూస్తే ఫ్యాన్స్లో పూనకాలు వస్తాయో పర్ఫెక్ట్గా తెలిసిన దర్శకుడు హరీష్ శంకర్. అందుకే అప్పట్లో గబ్బర్ సింగ్ తీస్తే బాక్సాఫీస్ బద్దలైంది. ఇప్పుడు ఇదే కాంబినేషన్లో ustaad bhagat singh cinema okay అవ్వడం, glimpse వచ్చి మతి పోగొట్టడం, ఇలా అంతా బానే జరిగింది. కానీ ఏపీ పాలిటిక్స్ వల్ల పవన్ ఈ మూవీ షూటింగ్కే కాదు, ఓజీ హరిహర వీరమల్లు షూటింగ్ కూడా బ్రేక్ వేశాడు. ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యాక షూటింగ్ కష్టం అన్నారు. కానీ హరిహర వీరమల్లు డిసెంబర్లో వచ్చేలా షూటింగ్ని సెప్టెంబర్లో ప్లాన్ చేశారన్నారు. ఆ తర్వాత ఓజీ కోసం నెలకి మూడు నుంచి ఐదు రోజుల చొప్పున పవన్ కాల్ షీట్స్ కేటాయించబోతున్నాడు అనేశారు. ఆగస్ట్ ఎండ్ నుంచే ఈ ప్రక్రియ మొదలవ్వచ్చు అన్నారు. ఇంతలో హరీష్ శంకర్ ట్వీట్ సంచలనం సృష్టిస్తోంది. ustaad bhagat singh ఆగినట్టేనా అంతా అంటున్నారని ఓ ఫ్యాన్ ట్వీట్ చేస్తే, సినిమా మొదలైనప్పుడు గాసిప్స్ వస్తేనే పట్టించుకోలేదు, ఇప్పుడు ఎలా పట్టించుకుంటా అని ustaad bhagat singh ప్రాజెక్ట్ ఆగిపోలేదని తేల్చాడు. అంటే ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఉంటుందని తేల్చేసినట్లే. కానీ ఎప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండడం వల్ల ఇప్పుడప్పుడే పెండింగ్ సినిమా షూటింగ్స్ అంటే కుదరదు. అలా అని ఐదారు నెలల తర్వాత సినిమా షూటింగ్స్ ప్లాన్ చేస్తే అప్పటికి ఏపీ ప్రభుత్వం మీద జనాల్లో, అపోజిషన్లో క్లారిటీ వచ్చేస్తుంది. ఇక గవర్నమెంట్ వర్సెస్ అపోజిషన్ అన్నట్టు కథ సాగుతుంది. అదృష్టం కొద్దీ ఏపీకి అపోజిషనే లేదు కాబట్టి మేబీ ఆరు నెలల తర్వాత అంటే సంక్రాంతికో ఫిబ్రవరిలోనో ustaad bhagat singh pending shooting మొదలై పూర్తయ్యే ఛాన్స్ ఉందట.